Praise the Lord. నేటి వాగ్దానము: దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనము. యబ్బేజు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు అతడు చేసిన మనవిని అంగీకరించాడు. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టినప్పుడు దేవుడు అతని మనవి అంగీకరించాడు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ప్రభు సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన వారి ప్రార్థనలు ఆలకించాడు. అబ్రహాము ఇష్మాయేలు గురించి ప్రభు సన్నిధిలో మనవి చేసినప్పుడు దేవుడు అబ్రహాం చేసిన మనవిని అంగీకరించాడు. హన్నా చేసిన మనవి ప్రభు సన్నిధిలో అంగీకరించబడింది. తనకు నిజంగా మొరపెట్టి వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. కనుక దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు దేవుడు మన ప్రార్థన, మన మనవి అంగీకరిస్తాడు. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించున్నాడు. ఆయన నా విజ్ఞాపన ఆలకించున్నాడు. ఆమేన్.